మేం గోదారోళ్ళమండి, హాయ్, మేం గోదారోళ్ళమండి, మా మడుసులు మిన్నండి, మా మనసులు వెన్నండి, మా మడుసులు మిన్నండి, మా మనసులు వెన్నండి. ఉప్పు కారం మాటేమో గాని, ఉప్పు కారం మాట ఏమో గాని, ఎటకారం మాకెంత రుచండి. మేం గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి, మా మడుసులు మిన్నండి, మా మనసులు వెన్నండి, మా మడుసులు మిన్నండి, మా మనసులు వెన్నండి. హాయ్
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా పాట విన్నారా అండి? ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎంతైనా గోదావరి వాళ్ళం కదా. మా వారు నేను కూడా వెస్ట్ గోదావరి వాళ్ళమేనండి. మావయ్య అవుతారు మా వారు నాకు. మావయ్య గారు వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి ఎలా వచ్చారో ఏంటో మనం కమ్మటి నెయ్యి కాసుకుంటూ కబుర్లు చెప్పుకుందాము. మా ఇంటి నెయ్యి చాలా ఫేమస్ అండి. చుట్టుపక్కల వాళ్ళకేంటి, చుట్టాలకేంటి, ఏ శుభకార్యం జరిగినా మా ఇంటి నెయ్యి ఉండవలసిందేనండి. అంత రుచికరంగా అంత బాగుండేదండి. ఎందుకంటే మాది కాఫీ హోటల్ అండి. అందులో ఇరవై లీటర్లు పాతిక లీటర్లు పాలు వేయించుకుని పై మేగడ తీసుకుని ఒక బకెట్ తెచ్చేవారు రోజు సాయంత్రం. ఒక రోజు చేసిన వెన్న అర కేజీ నెయ్యి వచ్చేదండి. అంత వెన్నపూస వచ్చేదన్నమాట. చాలా బాగుండేది. ఇదిగోండి, మనం ముందు పాలు కాసేద్దాం. లీటర్ డెబ్బై ఐదు రూపాయలు, అర లీటర్ అయితే నలభై రూపాయలు అంటండి. పాలు తీసుకొస్తారు, మేగడ చాలా బాగా వస్తుందండి. అదిగో పాలు అలా కాసేసి శుభ్రంగా మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేస్తే ఆవిరి ద్వారాగా మనకి వెన్న పోకుండా ఉంటుంది. ఇక్కడ కూడా దలసరిగా కడుతుందండి. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి చెబుతున్నాను అనమాట. ఒక పది రోజులకి అలా ఒక డబ్బా నిండుతుందండి. ఒక ఇదిగోటి పైన మేగడ తీసేద్దాం. ఇదిగో డైలీ తీసిన మేగడ పది రోజులకి అలా ఒక డబ్బా నిండు నిండుతుందండి. మనం చేయాలనుకున్నప్పుడు ఆ డబ్బా నిండిపోయినప్పుడు వేరే దాంట్లో వేసేసి, ఇక చూసారా మేగడ ఎంత బాగా వస్తుందో, లీటర్ పాలకి అలా వస్తుందన్నమాట అండి. అలా మేగడ తీసేసి మనం చేసిన మేగడ కూడా అందులో పోసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా. మనం పాలు మీద మేగడ చేసిన దానికంటే పెరుగు మీద మేగడ చేస్తే నెయ్యి టేస్ట్గా ఉంటుందండి. అందుకని మనం తోడు చుక్కేసేసి ఒక మనం ఒక పూట అలా ఉంచేస్తే ఉదయం తీసేస్తే మధ్యాహ్నం చేసుకోవచ్చు, మధ్యాహ్నం తీస్తే సాయంత్రం చేయొచ్చండి. అందుకని మధ్యాహ్నం తీసి తోడు చొక్కేసి పెట్టేస్తున్నాను. చక్కగా పెరుగు ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట అండి. దీని మీద మీగడ చేస్తే మనం టేస్ట్ఫుల్గా ఉంటుంది నెయ్యి. అలా ఒక స్పూను పెరిగేసేసి మూత పెట్టేసేయండి, కలిపేసేసి. మళ్ళీ మనం కొన్ని కబుర్లు చెప్పుకుందాం రండి. మా వారి తాతయ్య గారు మా తాతయ్య గారికి మేనమామ అండి. మా తాతయ్య గారు మేనల్లుడు. అలా మాట అండి మా బంధుత్వం. మా సంబంధమే కాదు, తరతరాల నుంచి భరణేవారు మార్చెట్టువారు అలా అటు అమ్మాయి ఇటు, లేకపోతే ఇటు అబ్బాయి ఇటు అమ్మాయి అటు, అలా మారుతూనే తరతరాల నుంచి వస్తుందండి. మా నాన్నగారు మేనత్త, మా మేనత్త, మా తరం ముగ్గురు అమ్మాయిలు అండి. మా చెల్లాయి, నేను, మా చిన్నాన్నగారు అమ్మాయి. ఈ తరం మా చిన్నాన్నగారి మనవరాలు అందరూ భరణేవారి కోడళ్ళమేనండి. మామయ్య గారిది వెస్ట్ గోదావరి భీమవరం దగ్గర మాగల్లండి. మన స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారి ఊరండి మాది. మామయ్య గారి ఫ్రెండ్ ఏరుభద్రరావు గారు అని ఇంజనీర్ అండి. ఆయన జేఎన్టీయూలో చేసేవారు. మామయ్య గారు ఆయనతో వచ్చి కాలేజీలో క్యాంటీన్ పెట్టారండి. పెళ్ళైన తర్వాత అత్తయ్య గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడే సెటిల్ అయ్యారండి. కాకినాడ వచ్చిన తర్వాత ఐదుగురు పిల్లలు పుట్టారండి. ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలునండి. ఇంతకీ మామయ్య గారి పేరు చెప్పలేదు కదా, భరణే వెంకటప్పారావు గారండి. ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర హోటలు అప్పారావు గారు అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది. మామయ్య గారు బిజినెస్ మీద చాలా బాగా సంపాదించి బాగా సెటిల్ అయ్యారండి. పిల్లల్ని అందరినీ మంచి మంచి చదువులు చదివించాలనుకునేవారంట. కానీ మా మామయ్య గారికి అత్తయ్య గారికి చిన్నప్పుడే తల్లిపోవడం వల్ల, పిల్లలకి అతిగారం వల్ల చదువు అంతంత మాత్రంగానే అబ్బిందండి. ఎందుకే నెయ్యి గురించి కూడా మనం చెప్పుకోవాలి కదా. ఆ నెయ్యి ఎలా వచ్చేదంటే అండి, మనకి హోటల్లో పాతిక లీటర్లు ముప్పై లీటర్లు పాలు పోయించుకుని దాన్ని మీగడ కట్టింది తీసి ఒక సాంబారు బకెట్లు ఉంటాయి కదా, ఆ బకెటెడు మీగడ తెచ్చేవారండి. చాలా కమ్మగా ఉండేది. ఆ మీగడతో పా తీసేటప్పుడు పాలు వస్తాయి కదా, అది తోడు పెడితే అసలు ఆ పెరుగు ఎంత అమృతంగా ఉండేది అనుకుంటున్నారు. డైలీ రెండు మూడు నీసు కూరలు ఉండేయండి. చాలా ఒక పదిహేను మంది ఇరవై మంది ఉండేవాళ్ళం. పదిహేను మంది ఫ్యామిలీ మెంబర్సు. కానీ పై వాళ్ళు ఎవరో ఒకళ్ళు చుట్టాలో ఫ్రెండ్సో హాస్పిటల్ నిమిత్తం లేకపోతే కాలేజీలకని లేకపోతే చుట్టాలు ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు చుట్టాలు ఎక్స్ట్రా డైలీ ఉండేవారండి. ఎన్వి ఎవరికి నచ్చింది వాళ్ళు చాలా ఇష్టంగా తినేవారండి. అలాగే వండేవారు. ఎన్ని ఉన్నా కానండి, ఒక గరిటె మీగడ పెరుగు వేసుకుని తిన్నామంటే జివ్వకి ఎంత రుచిగానో అమృతంలా ఉండేదండి.
మజ్జిగ చిలకటం చూడండి, మనం మేగడే కాబట్టి రెండు చిలుకలు చిలికేటప్పటికి వెన్న వచ్చేస్తుందండి. వెన్న వచ్చేసింది కదా అనేసి ఆపేస్తే నెయ్యి నిలవ ఉండదండి, గుడ్డు వాసనలా వస్తుంది. మనం ఇంకా కొంచెం గట్టి పడే వరకు ఒక పది నిమిషాలు అలా చేస్తే, అలా చూడండి కవాను కూడా అంటుకోకుండా గట్టిగా వచ్చేస్తుంది. అప్పుడే బాగుంటుందండి నెయ్యి కమ్మగా. మనం అలా చిలికిన తర్వాత నీళ్ళు చల్లేసి ఒక పది నిమిషాలు ఉంచేస్తే అలా గట్టిగా అయిపోతుందండి. అదిగా అయిపోయింది, తీసేద్దాం. చూసారండి ఎంత చక్కగా ఉందో. కాలేజీ దగ్గర హోటల్లో ఉన్నప్పుడు ఒక్క రోజుకే అంతంత ముద్ద వచ్చేదండి వెన్న. ఒక్క రోజుకే అర కేజీ నెయ్యి అయినట్టు అయ్యేది కాస్తేని. ఇలా వెన్న తీసి నెయ్యి కాసేటప్పుడు అత్తయ్య గారు మా పాతిల్లు అవన్నీ పాత రోజులన్నీ గుర్తొస్తాయండి నాకు. అత్తయ్య గారు అయితే ఈ నెయ్యి అమ్మి చాలా బంగారం కొన్నారండి పిల్లలకి. ఇద్దరు ఆడపడుచులు మాకు, ఇద్దరు ఆడపడుచులకి ఆవిడకి చాలా బంగారం కొన్నారండి ఈ నెయ్యి అమ్మి. మజ్జిగ కూడా అమ్మేసేవాళ్ళం అండి. ఎందుకంటే మనం ఇప్పుడు పది రోజులు పదిహేను రోజులు చేస్తే ఆ మజ్జిగ బాగోదు, కానీ డైలీ చేసేస్తే మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ కమ్మటి కమ్మగా అసలు నీళ్ళ ఉన్నా పట్టుకెళ్ళిపోయేవారండి. రూపాయికి రెండు రూపాయలకి ఐదు రూపాయలు అలా కొనికి పట్టుకుని వెళ్ళిపోయేవారు. చాలా కమ్మగా ఉండేదండి మజ్జిగ కూడా. నెయ్యి అయితే engineering college, medical college, I T I lecturers అందరూ ఖాతాలండి. ఎవరికి కావాల్సిన కేజీ రెండు కేజీలు నెల వచ్చేటప్పటికి వాళ్ళకి వాళ్ళ చుట్టాలకి ఖాతాలు పెట్టుకుని పట్టుకెళ్ళేవారు. అంత నెయ్యి అమ్మేవారు మాట అండి అత్తయ్య గారు. ఇప్పుడు నేను ఈ మజ్జిగ అయితే మొక్కలకు పోసేస్తానండి, లేకపోతే కంపోస్ట్ తయారు చేస్తాను కదా, ఆ కంపోస్ట్లో పోసేస్తాను. ఇదిగోండి, మనం నాలుగైదు సార్లు అందులో మజ్జిగ పోయి నీళ్లు తెల్లగా వచ్చేసే వరకు కూడా నాలుగైదు సార్లు అయినా శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి వాడదేవేస్తేనే అప్పుడు నెయ్యి కమ్మగా ఉంటుంది. ఈ మజ్జిగ అందులో ఉంటే నెయ్యి క్వాలిటీ అంత బాగోదండి. అదే నెయ్యి ఇలా చెప్తున్నాను అనుకోకండి, వెన్న బాగా ఎక్కువ టైం చేయాలి, పది నిమిషాలు పై వెంటనే పడిపోయినా కానీ చెయ్యాలి. అలా చేసినప్పుడే బాగుంటుంది. కడిగినప్పుడు కూడా శుభ్రంగా అలా కడిగితేనే బాగుంటుందండి. అంటే నాకే తెలిసినట్టు చెబుతున్నాను అని అనుకోకండి, చాలామందికి తెలీదు, తెలియని వాళ్ళ కోసం చెబుతున్నాను. చాలామంది దగ్గర నెయ్యి గుడ్డు వాసన వస్తుందండి. అలా శుభ్రంగా కడగకుండా ఇలా త్వరగా వెంటనే వెన్న పడిపోయిందని తీసేసిన నెయ్యి నిల్వ ఉండదండి. శుభ్రంగా కడిగేసి కాగించాలి. ఇంతకీ ఇద్దరు వెస్ట్ గోదావరి అన్నారు కదా, మీ అమ్మగారు ఊరి పేరు చెప్పలేదని అనుకుంటున్నారు కదండి.
అమ్మగారు ఊరు తాడేపల్లిగూడెం దగ్గర చెరుకు గనమ అగ్రహారం అండి. అదే సిహెచ్ అగ్రహారం, వాడుకలో చిలకంపాడు అని అంటారండి. మన ఉభయ గోదావరిలో ఎంతమంది ప్రముఖులు ఉన్నారో గోదావరి వాళ్ళ పాట విని చూస్తే తెలుస్తుందండి. తప్పనిసరిగా చూడండి. ఇదిగో స్టవ్ మీద పెట్టేసి కొంచెం పొంగొచ్చిన తర్వాత దగ్గరుండి గరిటతో తిప్పుకుంటే, దగ్గరుండే కాసుకుంటే సరిపోద్దండి. లేకపోతే ఉత్తినే పొంగిపోతుంది, లేకపోతే మరుగు పట్టి ఆ చిటపట్లు ఆగిన తర్వాత వెంటనే మాడిపోతుంది కూడా. దగ్గరుండి అలా కలుపుకుని కాసేసుకుంటే మంచిదండి. మేగడ అలా తోడు పెట్టి మజ్జిగ అలా చిలికి ఇలా శుభ్రంగా కడిగి నెయ్యి కాయండి. మీరే చెబుతారు నెయ్యి కదా, నెయ్యి అంటే ఇలా ఉండాలన్నా అని. అంటే నేను గొప్పగా చెబుతున్నాను అనుకోకండి. అలా కాసి చూడండి అసలు ఎంత క్వాలిటీగా ఎంత బాగుంటుందో. కాసాక వాడుకోవడం కూడా జాగ్రత్తగానే వాడుకోవాలండి. ఎందుకంటే తడి తగిలినా కొంచెం గాలి అది తగిలి ఓపెన్లో పెట్టేసినా నెయ్యి వెంటనే పాడైపోద్ది. ఎందుకంటే ఒక తమలపాకు వేయండి. తమలపాకు వేస్తే ఆరోగ్యానికి మంచిది, నెయ్యి నిల్వ ఉంటుందండి. అత్తయ్య గారు అయితే మజ్జిగ చుక్క వేసేవారండి, అది కూడా వేస్తాను నేను. నెయ్యి చిటపట్లు ఆడుతూ ఆగిపోయిందంటే కాగిపోయినట్టేనండి. దగ్గరుండి గోల్డ్ కలర్ వచ్చేదాకా చూసుకుని మనం ఆపేసుకోవాలి. ఈ మంచి సువాసన వస్తూ చాలా బాగుంటుందండి అలా కాసిన నెయ్యి. అది వెంటనే వేరే దాంట్లోకి మనం మార్చేసుకుంటే మాడకుండా ఉంటుందండి. తీసేసి మళ్ళీ మనం కొంచెం చల్లారిన తర్వాత కావాలితే అందులో వేసుకుని గసి లేకుండా ఇందులో వేసుకోవచ్చు. అదిగోండి కలర్ కొంచెం రెడ్గా ఉండేలాగైతే లేత కాపు వచ్చేస్తుందండి. అదే గోదావరి అంటారండి. మేము మా గోదావరి వాళ్ళు మేము గోదావరి అంటాం. అదే పంచదార వేసుకుని అది గోకు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇదిగో ఆ కలర్ వచ్చింది కాబట్టి నెయ్యి నిలవ ఉంటుందండి. లైట్ కా లేత కాపు కాసేస్తే నెయ్యి నిలవ ఉండదండి, టేస్ట్ కూడా తేడా వస్తుంది. అదిగో నేను అయితే ఆ కాపు కాసేస్తాను, అలా బ్లాక్గానే అయిపోతుంది గోదావరి. ఎలా అయితేనే కొన్ని కబుర్లు చెప్పుకొని కమ్మటి నెయ్యి కాసేసుకున్నామండి. మీరు కూడా అలా పాలయ్యి మేగడ తీసి ఇలా ఉంటే ఇలాగ కాయండి, చాలా బాగుంటుంది. నా కబుర్లు ఎలా ఉన్నాయో, నెయ్యి ఎంతమందికి నచ్చిందో, నెయ్యి కాయడం కబుర్లు ఎంతమందికి నచ్చిందో కంపల్సరీ కామెంట్ పెట్టండి, ఓకేనండి. మా అబ్బాయికి, మా మనవరాలకి, నాకు అలా వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని తినడం చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ పెట్టండి.
నెయ్యి ఇడ్లీలోనే కాదండి, పరమాన్నంలోని, బూరెలోని, పులిహోరలోని కూడా వేసుకుంటారు కదా, చాలా బాగుంటుంది. ముద్దపప్పులోని, రోటి పచ్చళ్ళలోని వేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇంకా చక్కెర పొంగలి, అన్నవరం ప్రసాదం నెయ్యి ఎక్కువ వేసి చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి కదండి. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను రండి.
ఫ్రెష్గా
ఇడ్లీలు వేసుకు తిందాం. చూసారా ఎంత బాగా వచ్చింది, ఇదిగోండి పూసలాగా. ఇది చూసారా, చాలా కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుంది. వేడి వేడి ఇడ్లీ మీద వేసుకుని కొంచెం పంచదార వేసి తిందామండి ముందు. వేడి వేడి ఇడ్లీ పంచదార బాగుంటుంది కదా, చలవ కూడా చేస్తుందండి. ఇంకా అల్లం చట్నీ చేస్తాను కదా, అల్లం చట్నీ, పంచదార, కొబ్బరి చట్నీ, ఇడ్లీ కొబ్బరి చట్నీ బా కాంబినేషన్ బాగుంటుంది కదండి. నెయ్యి టేస్ట్ సూపర్ టేస్ట్ అండి. మా నెయ్యికి ఇంకా అసలు తిరిగి ఉండదు. ఇలా కాచి చూడండి, మీకే తెలుస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. అందరూ ఇలా ట్రై చేయండి. పాలు నెయ్యి ఇంకా చాలా వాటికి ఉపయోగించుకోవచ్చండి. కూరల్లో అవి కూడా వాడుకోవచ్చు అంటే నూనె వాడకుండా కూరల్లోని తోటకూర వేపుడు, ముద్దపప్పు, పప్పులు అంటే ఎన్వి కూరలో పనిచేయదు కానీ తోటకూర వేపుడు, వేపుళ్ళు, కాయగూరలు ఇలా కొంచెం మిక్స్ చేసుకుని ఆయిల్ వాడుకుంటే అచ్చం అలా కాకుండా చాలా టేస్టీగా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా మంచిది. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.